Hi friends, welcome back to our channel Sunita Home. మల్బరీలు చూసారా కిందన ఎలా రాలిపోతున్నాయో, బాగా పళ్ళు అయిపోయి పడిపోతున్నాయి. చూడండి ఎన్ని ఉన్నాయో పళ్ళు, బాగా పళ్ళు అయ్యేవి, పెద్ద పెద్ద పళ్ళు, బాగున్నాయి కూడా టేస్ట్. చాలా స్వీట్గా ఉన్నాయండి. ఇంగో ఇలాంటివి ఎక్కువ స్వీట్గా ఉంటాయి. ఇది కొంచెం పుల్లగా ఉంటుంది, ఇంకొంచెం తీయగా ఉంటుంది. గుత్తులు గుత్తులు చూసారా ఎన్ని పళ్ళు? మీకు చెప్పానా చూపిస్తానని. పళ్ళు అయితే పెద్ద పెద్ద పళ్ళు అవుతాయని తెంపినప్పుడు చిదిగిపోయి బోల్డ్ పళ్ళు కింద రాలిపోయి చూడండి. బ్లాక్వే బాగుంటాయి, తీయగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మీలో ఎంతమందికి ఇష్టం మల్బరీలు? చాలా స్వీట్గా ఉన్నాయి. నేను తెంపుకొని తినేస్తున్నాను, పట్టుకుంటూ ఊడిపోతుంది. ఇది రెడ్డది, ఇది పుల్లగా ఉంటుంది, చూసుకోకుండా తెంపేసాను. చూసారా ఏదో తినేసింది. ఇంకో ఇది ఎంత స్వీట్గా ఉంటుంది అంటే మరి చెప్పకండి, చాలా స్వీట్గా ఉంటుంది. బోల్డ్ అని రాలిపోయి పడిపోతున్నాయి కిందనే. చూసారు కదా. ఓకే ఫ్రెండ్స్, పళ్ళు అయితే చూపిస్తాను అన్నాను కదా, పెద్ద పెద్ద పళ్ళు అవుతాయి అనేసి, అందుకే వీడియో తీస్తున్నాను. నేను తెంపుకొని తినేస్తున్నాను కూడా ఇప్పుడు. చాలా తీయగా ఉన్నాయి ఈ బ్లాక్వి. ఈ రెడ్డది అయితే పుల్లగా ఉంటుంది, కానీ ఈ బ్లాక్వి చాలా స్వీట్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎలా ఉన్నాయి గుత్తులు గుత్తులు. ఇక్కడ బ్లాక్ బోల్డ్ ఉన్నాయి, చూసారు కదా. Okay friends, bye.